పద్దెనిమిదేళ్ల నిరీక్షణ తర్వాత ఆర్సీబీ ఐపీఎల్ ట్రోఫీ గెలిచింది. దీంతో బెంగళూరులోని తమ హోమ్ గ్రౌండ్ అయిన చిన్నస్వామి స్టేడియంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని ఫ్రాంచైజ్ యాజమాన్యం ఫిక్స్ అయింది. కాగా స్టేడియం వరకు జట్టు విక్టరీ పరేడ్ చేస్తూ రావాలనుకుంది. ఈ ఈవెంట్కు అభిమానులకు టికెట్స్, పాసెస్ ద్వారా అనుమతిస్తున్నట్లు అధికారులు చెప్పారు. బెంగళూరు జట్టు తొలిసారి విజయం సాధించడంతో భారీ వేడుకలు నిర్వహించాలని అంతా అనుకున్నారు. కానీ దీనివల్ల ట్రాఫిక్ సమస్య తలెత్తే అవకాశం ఉందని పోలీసులు ఈ ప్రతిపాదనను తోసిపుచ్చారు. విజయం తర్వాత ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు విజయోత్సవ పరేడ్ ఉంటుందని ఫ్రాంచైజ్ తొలుత తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో వెల్లడించింది. విధాన సౌధ నుంచి ప్రారంభమయ్యి సాయంత్రం ఆరు గంటలకు చిన్నస్వామి స్టేడియంలో ముగుస్తుందని షెడ్యూల్ కూడా విడుదల చేశారు. ఈ విషయం తెలిసిన అభిమానులు చిన్నస్వామి స్టేడియంకు పెద్ద సంఖ్యలో వచ్చి చేరుకున్నారు. వేల మంది అభిమానులు రావడంతో వాళ్ళని అదుపు చేయడం పోలీసులకు కష్టతరమైంది. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవైవ నంబర్ గేట్లు ఓపెన్ చేయడంతో అభిమానులు దూసుకొచ్చారు. అక్కడి నుంచి ఆర్సీబీ టీం స్టేడియంలోకి వస్తున్నారని తెలిసి పన్నెండవ నంబర్ గేట్ దగ్గరకు అభిమానులు పరిగెత్తుకుంటూ వెళ్లారు. దీంతో అక్కడ తొక్కిసలాట చోటు చేసుకుంది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు మృతి చెందారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. వారిని చికిత్స నిమిత్తం హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు.